శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు మండలంలోని శుక్రవారం సత్యసాయి వాటర్ సప్లై కార్మికులు పోర్లు దండాలు చేస్తూ నినాదాలు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ గత ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలేదు, ఇప్పటి కూటమి ప్రభుత్వం అయినా మమ్మల్ని ఆదుకోవాలన్నారు. సత్యసాయి వాటర్ ప్రాజెక్టు పథకంలో పనిచేస్తున్న కార్మికులను గత ఏడు నెలలుగా జీతాలు రాకపోవడంతో అనేక రకాల నిరసనలు చేపడుతున్న మా కష్టాలు తీరడం లేదన్నారు. ప్రజలు దాహార్తి తీరుస్తున్న భగవాన్ సత్యసాయి బాబా పేరు మీద గల సత్యసాయి వాటర్ ప్లాంట్ ప్రాజెక్టులో పనిచేస్తున్న కార్మికుల పట్ల కూటమి ప్రభుత్వం ఆదుకోవాలన్నారు. కుటుంబాలను పోషించలేకపోతున్నామని తమ బాధలను ప్రభుత్వం గుర్తించి తమ జీతాలను విడుదల చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి వాటర్ సప్లై ప్రాజెక్టు కార్మికులు పాల్గొన్నారు.
సీఎం గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి పొర్లు దండాలు పెడుతూ విన్నవించుకున్నది ఏమనగా, అయ్యా మాకు గత ఆరు నెలలుగా వేతనాలు లేవు, స్కీమ్ మూతపడే పరిస్థితి ఉంది. గత ప్రభుత్వంలో ఉన్న క్యూసీక్యూఏ రిపోర్ట్ రద్దు చేసి మీరు మాకు కార్మికులను కాపాడి స్కీమును కాపాడవలసిందిగా మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం. అదే మీకు ఒక్క మాట మేము తెలియజేస్తున్నాం. అయ్యా, ఒక ఇంటిలో ఒక ఆడ ఆడబిడ్డ ఏడిస్తే ఆ ఇంటికి మంచిది కాదు, ఒక దేశంలో రైతు వేస్తే ఆ దేశానికి మంచిది కాదు, ఒక మళ్ళా ఒక కార్మికుడు కంటనీరు పెడితే ఆ ప్రభుత్వాలకి మంచిది కాదని మేము చెప్తా ఉన్నాం. మేము తొమ్మిది రోజుల నుంచి కంటనీరు పెట్టి పస్తులుంటూ చేస్తున్నాం. ఇది అధికారుల నిర్లక్ష్యమా లేదా ప్రభుత్వ నిర్లక్ష్యమా మాకైతే తెలియడం లేదు. మాకు ఎటువంటి ఎవ్వరు కూడా ఇంత కనీసం ఈ రోజు వస్తుందని పాపాన్ని కూడా చెప్పిన పాపాలు కూడా లేవు. కాబట్టి దయచేసి మేము అందరికీ మరోసారి విన్నవించుకుంటున్నాం, ఇప్పటికైనా మా మొర వినండి. సత్యసాయి బాబా గారు ఎంతో సదుద్దేశంతో చేసిన ఈ ప్రాజెక్టుని మీరు కాపాడతారని మరొకసారి మీకు విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే మీరు మాట ఇచ్చారు, మేము ఖచ్చితంగా మా గవర్నమెంట్ వస్తే నేను దత్తత తీసుకుంటానని చెప్పారు. ఈ మాట మీద మీరు నిలబడి ఈ స్కీమ్ దత్తత తీసుకొని ప్రజల్ని, సత్యసాయి స్కీముని మరి కాపాడి మీకు మంచి పేరు తెచ్చుకోవాల్సిందిగా మీ అందరికీ విన్నవిస్తా ఉన్నాం.
సత్యసాయి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.